Friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ జీపీఎస్ ట్రాక్ పెట్టుకుని కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ అలా వెళ్తూ ఉంటే కనక మహాలక్ష్మి ఫోన్ ఏంటి సిటీ అవుట్స్కట్స్లో చూపిస్తుంది. సిటీ అవుట్స్కట్స్లో కనక మహాలక్ష్మి ఉండుంటుందా? వాడేమైనా కనక మహాలక్ష్మిని ఇబ్బంది పెడుతున్నాడా? వాడు కనక మహాలక్ష్మిని చేయరాంది ఏదైనా చేస్తే ఎప్పటికీ క్షమించుకోలేను అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. త్వరగా వెళ్ళి కనకాన్ని కాపాడుకోవాలి. అసలు వాడు ఎవరు చెప్తే ఇదంతా చేశాడు ఏంటి అన్నది కూడా తెలుసుకోవాలి. వాడు ఎవడై ఉంటాడు, అసలు వాడిని ఎవరు పంపించుంటారు అని చెప్పి విహారీ ఆలోచిస్తూ జీపీఎస్ ట్రాక్ పెట్టుకుని అలా కారులో వెళ్తూ ఉంటాడు. మరోవైపు అంబిక ఫోన్ మాట్లాడి ఫోన్ కట్ చేయగానే అప్పుడే సహస్ర, పద్మాక్షి ఇద్దరు కూడా అంబిక దగ్గరకు వస్తారు. ఏంటి అంబిక సంతోషంగా ఉన్నట్టున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. కంటే మీరు ఎక్కువ సంతోషంగా ఉండుంటారు కదక్క అని చెప్పి అంబిక చెప్తుంది. ముగ్గురం కలిసి చేసిన ప్లాన్కి ముగ్గురం సంతోషపడాలి కదా పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ సహస్ర, అందరికీ భద్రశత్రువు ఆ లక్ష్మి. ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం ముగ్గురం కలిసి పన్నిన ప్లాన్ ఎవ్వరికీ కూడా ఎటువంటి అనుమానం రాలేదు. ఆ లక్ష్మిని ఎలాగైతే ఏంటి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాము అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఇంకొక గుడ్ న్యూస్ మీకు చెప్పనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏంటంటే ఆ లక్ష్మి తిరిగి వస్తుందన్న ఆలోచన కూడా ఇక లేదు సహస్ర అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. పిన్ని నువ్వు చెప్పేదేంటి అర్థం కావట్లేదు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. వాడిని లక్ష్మిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఊరవతల వదిలిపెట్టమని మాత్రమే మొదట చెప్పాము. కానీ ఇప్పుడే వాడికి ఫోన్ చేసి లక్ష్మిని చంపేయమని చెప్పాను, వాడికి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తానని చెప్పానని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. పిన్ని ఏంటి పిన్ని నువ్వు చెప్పేది, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, ఇప్పటి వరకు జరిగింది ఏదైనా అందరికీ తెలిసిందా? ఎవరికీ తెలియలేదు కదా. ఇప్పుడు కూడా అంతే, ఎవరికీ తెలియదు. వాడు ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా లక్ష్మిని చంపి పాతి పెట్టేసి వెళ్ళిపోతాడు. వాడికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాం అంతే, సింపుల్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మిని ఇంటి నుంచి తీసుకెళ్లడం వరకే అనుకున్నాం, కానీ లక్ష్మిని చంపేస్తారంటే భయంగా ఉంది పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మిని ఇంటి నుంచి తీసుకెళ్తే మళ్ళీ తప్పకుండా ఏదో ఒకరోజు వస్తుంది సహస్ర. అప్పుడు మళ్ళీ నీ కాపురానికి చిచ్చు మొదలవుతుంది, అది అవసరమా? అందుకే ఏదైనా చేసావంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉండేలా చూసుకోవాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ అంబిక అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు యమున, వసుధ ఇద్దరు కూడా కూర్చుని బాధపడుతూ ఉంటారు. లక్ష్మి వెళ్ళి కాసేపు కూడా కావట్లేదు, అప్పుడే మనసంతా ఏదో బాధగా ఉంది వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మికి నీకు విడదీయరాని బంధం ఏర్పడింది వదిన. లక్ష్మి నీ కోడలని తెలిస్తే నువ్వు ఎంత సంతోషపడతావో, కానీ లక్ష్మి ఎవరికి ఈ నిజం చెప్పకుండా నోరు కట్టి పడేసింది, ప్రమాణం చేపించుకుంది అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి వసుధ, లక్ష్మి వెళ్ళినందుకు నీకు కూడా బాధగా ఉందా అని యమున అడుగుతూ ఉంటుంది. అవును వదిన, లక్ష్మికి ఇంట్లో గౌరవ మర్యాదలు ఇచ్చేది ఇద్దరమే, అలాంటి లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతే బాధగా ఉండదా ఏంటి వదిన అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ జీపీఎస్ ట్రాక్ పెట్టుకుని అలా వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి స్పృహలోకి వస్తుంది. ఎవర్రా నువ్వు, ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పరా అని చెప్పి మైకంలో ఆ మోసగాన్ని అడుగుతూ ఉంటుంది. నోరు మూసుకుని సైలెంట్గా ఉండమని చెప్పాను అని చెప్పి ఆ మోసగాడు అంటూ ఉంటాడు. నువ్వెవరో చెప్పరా, ఎవరో చెప్తే ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చావో చెప్పరా, ఎవరికీ చెప్పను అని చెప్పి లక్ష్మి అంటుంది. కాసేపు సైలెంట్గా ఉంటే ప్రశాంతంగా నీ ప్రాణాలు గాల్లోకి పోతాయి అని ఆ మోసగాడు చెప్తూ ఉంటే, ఏంట్రా నువ్వు మాట్లాడేది అంటే చంపేస్తున్నావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును నిన్ను చంపేస్తున్నాను మహాలక్ష్మి అని చెప్పి ఆ మోసగాడు చెప్తూ ఉంటాడు. ఒరే వదలరా వదులు అని చెప్పి లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి బాగా గొడవ చేస్తుందిరా, దీన్ని ఆల్రెడీ సిటీ అవుట్స్కర్ట్స్కి వచ్చేసాం కాబట్టి ఇక్కడ చంపి పాతి పెడితే సరిపోతుందని చెప్పి ఆ మోసగాడు లక్ష్మిని తీసుకుని కారులో నుంచి దిగుతాడు. వదలరా వదులు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు వదులు అని చెప్పి లక్ష్మి మోసగాడి చేతిని విదిలిస్తూ ఉంటుంది. ఏ అరవకుండా సైలెంట్గా ఉండమన్నానా నిన్ను అని చెప్పి ఆ మోసగాడు లక్ష్మిని విసిరి కొడతాడు. ఇక లక్ష్మి మైకంలో కళ్ళు తిరిగి అక్కడే మెల్లగా కూర్చుండిపోతుంది. కునా, ఈ లక్ష్మిని చంపేస్తే మేడం 50 లక్షలు ఇస్తా అన్నారు. లక్ష్మి వల్ల లైఫ్ సెటిల్ అయిపోయే మ్యాటర్ దొరికింది. లక్ష్మిని చంపేసి ఆ 50 లక్షలు తీసుకెళ్ళి ఎటో కట్టు వెళ్ళిపోయి సెటిల్ అయిపోదాము, ఆ రాడ్డు ఇలా అందుకోకునా అని చెప్పి మోసగాడు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక అతను రాడ్డు తీసుకుని వస్తాడు. ఇక ఆ మోసగాడు రాడ్డు తీసుకుని కనక మహాలక్ష్మిని కొట్టబోతూ ఉంటే విహారీ సడన్గా వచ్చి ఆ ఇనపరాడ్ని గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఆ ఇనపరాడ్డు కనక మహాలక్ష్మికి తగలదు. ఇక విహారీని చూసిన మోసగాడు ఒక్కసారి షాక్లో ఉంటాడు. వీడేడా వచ్చాడు, వీడికి సిటీ అవుట్స్కర్ట్లో ఉన్నట్టు ఎలా తెలిసింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, ఎలా వచ్చానా అనుకుంటున్నావా? ఫోన్కి Lakshmi phone GPS track add చేసిందిరా, జీపీఎస్ ట్రాక్ పెట్టుకుని వచ్చానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అసలు నువ్వెవర్రా, లక్ష్మిని ఎందుకు తీసుకొచ్చావరా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి సార్ అలా అడుగుతున్నారు, ఇంటి దగ్గరే చెప్పాను కదా లక్ష్మి భర్తని అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. లక్ష్మి భర్త అయితే లక్ష్మిని తీసుకొచ్చి చంపాలని ఎందుకు చూస్తున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది సార్ అది అని చెప్పి ఆ మోసగాడు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పటికైనా నిజం చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు.
ఇక ఆ మోసగాడు టెన్షన్ పడుతూ అది సార్ అది అని చెప్పి అంటూ ఉంటే ఇక విహారీ ఆ మోసగాడిని కొడుతూ ఉంటాడు. సార్ కొట్టొద్దు సార్, ప్లీజ్ సార్, ప్రాణం పోయేలా ఉంది సార్ అని చెప్పి మోసగాడు అంటూ ఉంటాడు. అయితే నిజమేంటో చెప్పు, లక్ష్మిని ఎందుకు తీసుకొచ్చావు? లక్ష్మి భర్తవి నువ్వు కాదని తెలుసు, లక్ష్మి భర్తనని అబద్ధం ఎందుకు చెప్పావో చెప్పు, నువ్వు ఈ నాటకం ఎందుకు ఆడావు, నీ వెనక ఎవరున్నారని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది సార్ అది అని చెప్పి ఆ మోసగాడు అంటూ ఉంటే నిజం చెప్తావా లేకపోతే చంపేయమంటావా అని చెప్పి విహారీ ఆ మోసగాడిని కొడుతూ ఉంటాడు. చెప్తాను సార్ చెప్తాను, లక్ష్మిని మొదట సిటీ అవుట్స్కట్స్కి తీసుకెళ్ళి వదిలిపెట్టమని చెప్పారు. ఆ తర్వాత లక్ష్మి శవం కూడా కనిపించకుండా ఎటువంటి ఆధారాలు దొరకకుండా చంపేస్తే 50 లక్షలు ఇస్తానని చెప్పారు అని మోసగాడు చెప్తూ ఉంటాడు. ఎవరు చెప్పారు ఆ మాటలని అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక మేడం అని చెప్పి మోసగాడు చెప్తాడు. అంబిక అత్తయ్య నిజం చెప్పరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు సార్, ప్రాణాల మీదకు వచ్చిన తర్వాత కూడా అబద్ధం ఎందుకు చెప్తాను, అంబిక మేడం చెప్పడం వల్లే మీ ఇంటికి వచ్చాను, లక్ష్మిని తీసుకుని సిటీ అవుట్స్కర్ట్స్కి వచ్చి వదిలిపెడదామనుకున్నాను, లక్ష్మి ప్రాణాలు తీసేస్తే 50 లక్షలు ఇస్తా అన్నారని చెప్పి లక్ష్మి ప్రాణాలు తీయటానికి వచ్చాను అని చెప్పి ఆ మోసగాడు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. లక్ష్మి లే లక్ష్మి, లక్ష్మి లే లక్ష్మి అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి మైకంలో ఉంటుంది. ఇక విహారీ ఒక చేత్తో ఆ మోసగాన్ని గట్టిగా పట్టుకుని అలాగే లక్ష్మి మొహంపై నీళ్లు చల్లుతూ ఉంటాడు. ఇక లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి లే లక్ష్మి పద, వీడి సంగతి ఏంటో తేలుస్తానని చెప్పి విహారీ లక్ష్మిని మోసగాన్ని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు అంబిక, సహస్ర, పద్మాక్షి ముగ్గురు కూడా ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాలి, పార్టీ చేసుకుందాం, ఎంజాయ్ చేసుకుందాం కంటూ ఇక ఇంట్లో లక్ష్మి గొడవే లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అందరికీ ట్రీట్ ఇస్తాను పిన్ని, ఎందుకంటే బావకు మధ్యలో లక్ష్మి లేకుండా పోయినందుకు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర, ట్రీట్కి రెడీగా ఉండు, ఈవినింగ్ పార్టీకి వెళ్దామని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కోపంగా విహారీ కారులో లక్ష్మిని తీసుకుని వస్తూ ఉంటాడు. బావేంటి లక్ష్మిని తీసుకుని వస్తున్నాడు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా వెళ్తూ ఉంటే విహారీ ఆ మోసగాన్ని కూడా వెనక తీసుకుని వస్తూ ఉంటాడు. పిన్ని, లక్ష్మితో పాటు అరేంజ్ చేసిన మనిషి కూడా వస్తున్నాడు, వాడు ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, ఏమై ఉంటుంది పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఆ మోసగాన్ని తీసుకొచ్చి అంబిక కాళ్ళ దగ్గర పడేస్తాడు. చెప్పరా చెప్పు, లక్ష్మిని ఇంటి నుంచి బయటికి తీసుకెళ్ళమని చెప్పింది ఎవరు, నీతో ఈ నాటకం ఆడించింది ఎవరో చెప్పు అని చెప్పి విహారీ ఆ మోసగాన్ని కొడుతూ ఉంటే చెప్తాను సార్ చెప్తాను సార్, లక్ష్మిని భారీగా తీసుకెళ్ళమని చెప్పింది అంబిక మేడం అని చెప్పి ఆ మోసగాడు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని యమున ఒక్కసారి షాక్ అవుతుంది. నాన్న విహారి ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఈ మోసగాడు లక్ష్మిని సిటీ అవుట్స్కట్స్కి తీసుకెళ్ళి లక్ష్మి ప్రాణాలు తీయాలనుకున్నాడు, సమయానికి వెళ్ళి కాపాడానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంబికత్త, ఇప్పుడు వీరు చెప్పిన మాటకి నువ్వే సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి విహారీ అంటాడు. వాడేదో చెప్పాడని నిలదీస్తున్నావు విహారీ అని అంబిక అంటుంది. వీడు ఇంట్లో ఎవరు సహాయం లేకుండా ఇంత ధైర్యంగా లక్ష్మిని తీసుకెళ్ళడానికి రాడు, నిజమేంటో చెప్పండి అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. నిజమేంటో చెప్తారా లేకపోతే అమ్మను తీసుకుని శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోమంటారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ అలాంటి డిసిషన్ తీసుకోకు, సహస్ర అన్యాయం అయిపోతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. అయితే నిజమేంటో అంబిక అతను చెప్పమని చెప్పండి అని విహారీ అంటాడు. ఇక అప్పుడు అంబిక టెన్షన్ పడుతూ, అవును విహారీ, నీకు సహస్రకు మధ్యలో ఈ లక్ష్మి అడ్డుగా ఉందని చెప్పి లక్ష్మిని ఇంటి నుంచి బయటకు పంపించడం కోసమే ఇదంతా చేశాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అంటే లక్ష్మి ఇంటి నుంచి బయటికి వెళ్ళటానికి నీతో పాటు పద్మాక్షి అత్త సహస్ర ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందా అత్త అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర, పద్మాక్షి, అంబిక తలదించుకుంటారు. ఇక అప్పుడు విహారీ సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. మీరిద్దరు పెద్దవాళ్ళు కాబట్టి మీ ఇద్దరిని ఏమీ అనుకుంటా వదిలేస్తున్నాను. లక్ష్మికి జరగరాంది ఏదైనా జరిగితే ఇప్పుడు ఎవరు ఎవరికి సమాధానం చెప్తారు అని చెప్పి విహారీ నిలదీస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.